ఆకాంక్ష కార్స్లో Innova Crysta 2.4 G version 2018 model కేవలం మనకి 16,80,000కు వస్తుంది. డీజిల్ బండి, బండి చాలా బాగుంది. Rapid 2017 model diesel బండి కేవలం మనకి 6,50,000కి, వైట్ కలర్ బండి నెక్స్ట్ లెవెల్ ఉంది. Hyundai City 2015 B version కేవలం మనకి 6,25,000, ఓనర్తో మాట్లాడి తగ్గించవచ్చు. డీజిల్ బండి చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. 2017 మోడల్ బ్రీజా VDI కేవలం మనకి 6,80,000కే దొరుకుతుంది. 2017 మోడల్, కలర్ కూడా చాలా బాగుంది. నిసాన్ కూడా ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీరు ఇక్కడికి వస్తే పేపర్ ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ కేవలం 5,50,000కే సెలీరియో బండి ఉంది, 2022 మోడల్, పెట్రోల్ బండి, 79,000 కిలోమీటర్స్ తిరిగింది. ఇంత తక్కువ తిరిగిన బండ్లు రేర్ అనమాట దొరకడము. 2,45,000కే రిట్జ్ ఉంది, 2011 మోడల్, డీజిల్ బండి, కిలోమీటర్స్ కూడా చాలా తక్కువ తిరిగింది. 3,80,000కే Grand i10 Sports 2016 model diesel బండి. కలర్లు కావాలంటే మీకు రెడ్ నుంచి బ్లాక్ వరకు, బ్లాక్ నుంచి వైట్ వరకు ఉంది. శాంట్రో ఆటోమేటిక్ 2019 మోడల్ కేవలం మనకి 5,70,000 ఉంది. పెట్రోల్ బండి చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. 5,65,000కే మీకు WagonR LXI CNG 2012 model, petrol బండి ప్లస్ సిఎన్జి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ హైదరాబాద్ ఉన్న కార్లు అన్నీ ఇక్కడికి వచ్చేసినాయి అనమాట. చాలా కార్లు ఉన్నాయి, ఏ కార్ అంటే ఆ కార్ దొరుకుతుంది. As soon as possible visit to Akanksha Cars LB Nagar. Maruti Ciaz 2015 model diesel బండి కేవలం 5 లక్షలకు దొరుకుతుంది. ఫైనాన్స్ తోటి మాట్లాడి మన ఓనర్తో కూడా మాట్లాడి తక్కువ ధరకు చేపించచ్చు, తొందర ప్రాసెస్ కూడా చేపించచ్చు. అలానే కేవలం మనకి ర్యాపిడ్ 2015 మోడల్ డీజిల్ బండి 5 lakhs దొరుకుతుంది. 67,000 కిలోమీటర్స్ తిరిగింది. సిఎన్జి ప్లస్ పెట్రోల్ బండ్లు ఉన్నాయని అడిగారు కాబట్టి కేవలం మీ గురించి శాంట్రో సిఎన్జి ప్లస్ పెట్రోల్ బండి కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చాలా బండ్లు ఉన్నాయి, చూపిస్తా. శాంట్రో బండి కేవలం మనకి 1,75,000కు దొరుకుతుంది. 2009 మోడల్, కిలోమీటర్స్ చాలా తక్కువ తిరిగింది. i10 కానీ i20 కానీ స్కార్పియో, ఫార్చునర్ ఏ కార్ అయినా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్ కాల్ చేయండి. i10 2011 sports కేవలం 2,80,000కు దొరుకుతుంది. 25,000 కిలోమీటర్స్ తిరిగింది. ఫ్యామిలీ కరెక్ట్ సూటబుల్ అవుతుంది బండి. i10 2010 model కేవలం 2,50,000కి పెట్రోల్ బండి. ఇంకా మీకు i10లో different different colours, different different variations చాలా ఉన్నాయి. మైలేజ్ కూడా చాలా బాగా ఇస్తుంది. ఆకాంక్ష కార్స్లో ఎంత తక్కువ బండ్లు దొరుకుతాయి అంటే అవును, ఇది నిజమే, తక్కువ ధరలో బండ్లు దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ బండి వచ్చేసి i20 చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. స్క్రీన్ మీద నంబర్ కాల్ చేయండి. ఆ ప్రైస్ నేను చెప్పాను because of owner తక్కువ రేట్కి ఇచ్చేస్తా అన్నాడు. సేమ్ అలానే ఇంకా చాలా బండ్లు ఉన్నాయి. కమాన్.
కేవలం 9,50,000కే క్రిటా నెక్స్ట్ లెవెల్ ఉంది. 2019 మోడల్ బండి అయితే డీజిల్ బండి, బండి కండిషన్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఓనర్తో మాట్లాడితే తక్కువ చేస్తాడు. సేమ్ అలానే 7 లక్షలకి ఎర్టిగా 2016 మోడల్ డీజిల్ బండి, 81,000 కిలోమీటర్స్ తిరిగింది. బండి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. 5,50,000కి బెలినో సిగ్మా 2015 మోడల్ డీజిల్ బండి, 83,000 కిలోమీటర్స్ తిరిగింది. ఇలాంటి అద్భుతమైన బండ్లు మనకు చాలా తక్కువ ధరలో దొరుకుతూ ఉంటాయి. కేవలం మనకి 2019 మోడల్ హారియర్ XZ అనమాట. చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. 2019 మోడల్ 16,50,000 ఉంది, డీజిల్ బండి. కమాన్, బెలినో జీటా కూడా మనకి కేవలం 7,50,000కు దొరుకుతుంది. 2023 మోడల్, కిలోమీటర్స్ కూడా చాలా తక్కువ తిరిగింది, 16,858 కిలోమీటర్స్ తిరిగింది. పెట్రోల్ బండి, బండి అవైలబుల్ ఉంది. తొందరగా స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. కమాన్, ఫోర్డ్ కార్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంది ఆకాంక్ష కార్స్లో. ఎంత ప్రైస్ ఉందని అడిగితే నేను చెప్పను, because of suspense అనమాట. ఓనర్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చిండు. తొందరగా కాల్ చేస్తే కార్ దొరుకుతుంది. డస్టర్ కార్ కేవలం మనకి 3,50,000కే అవైలబుల్గా ఉంది. 2012 మోడల్ నెక్స్ట్ లెవెల్ ఉంది బండి. ఈ బండి కూడా చాలా బాగుంది. ఇది అయితే నెక్స్ట్ లెవెల్, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 3,80,000కే మీకు వర్నా 1.6 వర్షన్ 2012 మోడల్, కిలోమీటర్స్ చాలా తక్కువ తిరిగింది. ఆకాంక్ష కార్స్లో ఇంకెన్ని డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్న, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి కార్లు అన్న అంటే కాన్సెప్ట్ ఒకటే ఉండే, ఇంటింటికి ఒక కారు ఉండాలన్న కాన్సెప్ట్ తోటి అందరు ఓనర్లు వాళ్ళ కార్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు. మన కూడా చాలా తక్కువ ప్రైస్లో కార్లు అన్ని వాళ్ళకి ఇచ్చేస్తారు అనమాట. మీకు ఎలాంటి కారు కావాలన్నా, చిన్నదైనా పెద్ద అయినా, తక్కువ ప్రైస్ అయినా పెద్ద ప్రైస్ అయినా కానీ తొందరగా అంటే తొందరగా మీరు ఆకాంక్ష కార్స్కి వస్తే అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఆ కార్స్ ఆల్మోస్ట్ ఇక్కడ చాలా కార్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ కొన్ని కార్లు కావాలంటే బయట నుంచి కూడా తెప్పించవచ్చు. 4 లక్షలకే మీకు పోలో 2013 మోడల్ డీజిల్ బండి, 85,000 కిలోమీటర్స్ తిరిగింది. స్క్రీన్ మీద నంబర్ తొందరగా కాల్ చేయండి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆకాంక్ష కార్స్కి వస్తే కార్స్ దొరుకుతాయి. మళ్ళీ చెప్తున్నా, ఇంటింటికో కారు ఉండాలన్న thought as soon as possible Telangana, Andhra, all over India నింపేస్తాం. Visit to Akanksha cars.